ఓం శాంతి.
ఇతనికి వచ్చిన ఆత్మిక సోదరి సోదరులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. మానవ జీవితం చాలా విలువైనది మరియు శ్రేష్టమైనది. అందులో ఆధ్యాత్మికత చాలా గొప్పది. ఈరోజు ఇక్కడ మనము శ్రీరామనవమి సందర్భంగా తెలుసుకోబోయింది ఏమిటంటే, ఏ విధంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి తర్వాత ఉదయం వస్తుందో, అలాగే ప్రపంచంలో కూడా 4 యుగాలు ఉన్నాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వర్తమాన సమయం మనం కలియుగ అంతిమ సమయంలో ఉన్నాం. రాబోయే సమయంలో మళ్ళీ శ్రీకృష్ణుడి రాజ్యం రాబోతున్నది. ఎందుకంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి తర్వాత ఉదయం కదా వస్తుంది. అదేవిధంగా ఈ కాలచక్రంలో 4 యుగాల తర్వాత మళ్ళీ సత్యయుగమే రాబోతుంది. అతి త్వరలో ఈ కలియుగం పరివర్తనై సత్యయుగం రాబోతుంది. సత్యయుగంలో మళ్ళీ మొదట ప్రపంచానికి మొదటి రాజకుమారుడు ఎవరంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడే పెద్ద రాజ్యాధికారం పొందిన తర్వాతను నారాయణుడిగా పిలువబడతారు. అందుకే శ్రీకృష్ణ గోవింద అరే మురారి ఏ నాథ నారాయణే వాసుదేవ అంటారు. అంటే కృష్ణుడే పెద్దై రాజ్యాధికారం పొందిన తర్వాత నారాయణుడిగా పిలువబడతాడు. అందుకే కృష్ణుడి తాలుగా ముసలి ఫోటోలు కనిపించవు, నారాయణుడి తాలుగా బాల్యం చిత్రాలు కనిపించవు. అంటే కృష్ణుడే నారాయణుడు. ఇప్పుడు కాలం మారబోతుంది, మళ్ళీ మనం కొత్త ప్రపంచానికి రాబోతున్నాము. ఈ సందేశాన్ని మేము గ్రామ గ్రామాలకే అందిస్తున్నాం. ఈరోజు మన రామనవమి సందర్భంగా మీకు కూడా ఇది తెలియజేయడం జరిగింది. ఇంకా ఇంతకు ముందు కూడా మీకు అందరూ చేసేటప్పుడు మీరు విన్నారు కూడా. మీరు కూడా ఇది తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా మీరు కూడా ఈ సందేశాన్ని అందించాలని కోరుకుంటున్నాను. ఓం శాంతి, ఓం శాంతి.
అని చాలా స్పష్టంగా విన్నారు కదా. రేపు రాబోయే యుగం ఎలాంటి యుగం అని విన్నారు, కృష్ణుడి యొక్క రాజ్యము అని. ఇక్కడ చూడండి, చాలా స్పష్టంగా ఉంది. ఈ కర్మక్షేత్రంలో కూడా మనము ఎటువంటి కర్మ చేస్తామో మనకు రేపు అలాంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఎవరికైనా మీరు చూడండి, దానం చేశారనుకోండి, మళ్ళీ రేపు నెక్స్ట్ జన్మ అనేది మళ్ళీ ఉంటుంది కదా మనకి, మానవుడికి మానవ జన్మ. మళ్ళీ రేపు మనం ఏమవుతాము, మంచి ధనవంతుల ఇంట్లో జన్మ తీసుకుంటాం. ఎవరికైనా మనము ఒక హాస్పిటల్ నిర్మించామనుకోండి, మన గ్రామంలో అయినా మనం ఉన్నటువంటి ఏరియాలో అయినా, మన నెక్స్ట్ జన్మలో మనకు అనారోగ్యం అనేది ఉండదు, చాలా ఆరోగ్యంగా ఉంటాం. అలానే ఎవరికైనా మనము చాలా పేద పిల్లలు ఉన్నారు, అలాంటి వారికి మనము ఒక విద్యాదానం చేసామనుకోండి, చదువుకైనటువంటి ఖర్చులు మనం భరించామనుకోండి, నెక్స్ట్ జన్మలో మనకి విద్యకు అనేది లోటు అనేది ఉండదన్నమాట. అలానే మనం ఎవరికైనా హింస చేస్తాం, ఎవరికైనా కాలు తీయటం కానీ, చేయి తీయడం కానీ, ఎవరి యొక్క మనసునైనా మనం దుఃఖ పెట్టడం కానీ అలాంటి చేసామనుకోండి, నెక్స్ట్ మనము ఏదో ఒక ఇంద్రియము లోపంగా మనం జన్మ తీసుకుంటాం. అలా లాస్ట్ చూడండి, ఎవరైతే ఇతరుల నుండి సేవ అనేది చేయించుకుంటారో, మనకి ఇందులో బాగా ఉన్నాయి, పెర్ఫెక్ట్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, అయినా మేము ఇంకొకరి సేవ చేయించుకుంటున్నాం. అప్పుడు మన నెక్స్ట్ జన్మలో మనం ఏమవ్వాలి, వాళ్ళకి సేవ చేసేవారికి అవ్వాలి. అందుకు ఎప్పుడూ కూడా మనం ఎలా ఉండాలి, ఇతరుల ద్వారా వీలైనంత వరకు ఇంద్రియాలు కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఎవరి ద్వారా సేవ అనేది చేయించుకోకూడదు. అలానే ఎవరికి కూడా మన దుఃఖాన్ని అశాంతిని పరచకూడదు. వీలైనంత వరకు మనము ఒకరికైనా మానవ జన్మ ఎత్తాం కాబట్టి విద్యాదానం చేయాలి. అలానే మనము ఆరోగ్యంగా ఉంటూ అందరినీ ఆరోగ్యవంతులుగా చేయాలి. అలానే వీలైనంత నాడి చూసి దానం చేయండి అంటారు. ఎందుకంటే మనం ఎవరికైనా దానం చేస్తామో వాళ్ళు మంచి కర్మలకు వాడారనుకోండి మనకు మంచి జన్మ, వాళ్ళు చెడు కర్మలకు వాడితే మళ్ళీ మనకి చెడు జన్మ. కాబట్టి మనం ఇస్తున్నటువంటి దానము ఏ కర్మకు చేస్తున్నా తెలుసుకొని దానం చేస్తే అప్పుడు మనకి రేపు మంచి జన్మ అనేది, మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఓం శాంతి.
ఓం శాంతి. ఈరోజు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుంచి 7 రోజుల కోర్సు చెప్పబడుతుంది. ఇక్కడ మొట్టమొదట పరమాత్మ చెప్పే కోర్సు ఏంటంటే, ఫస్ట్ పాఠము నేనెవర్ని. ఈ కనిపించే శరీరము మనం కాదు. నేనెవర్ని అనుకుంటే పలానోళ్ళ కుమార్తెను, పలానోళ్ళ అమ్మాయిను, పలానోళ్ళ కోడలను, పలానోళ్ళని మనం ఈ శరీరం తలక ఆధారం తీసుకొని ఈ పేరు బట్టి చెబుతూ ఉంటాం. కానీ నిజానికి మనం చూసుకున్నట్లయితే మనం ఎవరము? ఈ కనిపించే శరీరం మనం కాదు, నేను ఒక ఆత్మను. ఈ కనిపించే శరీరము అనుకొని మానవులు భ్రాంతిలో ఉండి జీవిస్తున్నారు. ఎప్పుడైతే నేను ఎవరిని, నా పరిచయం ఏంటి, నా స్వధర్మం ఏంటి అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే పరమాత్మ పరిచయంకి అర్హులు కాగలుగుతాం. నేను ఎవరిని? నేను ఒక ఆత్మ. ఈ శరీరం నాకు ఒక పంచతత్వాలతో తయారైన వస్త్రం లాంటిది. ఈ శరీరం దేంతో తయారైంది? పంచతత్వాలతో తయారైన వస్త్రము. నేను ఒక చైతన్య శక్తి ఆత్మను. అంటే ఎక్కడుంటాను? రెండు కన్నుబొమ్మల మధ్యన, భ్రుకుటి మధ్యన నివాసించి ఉంటాను. నేను ఒక ఆత్మ అనుకున్నాను కాదు, నేను ఆత్మ అన్నాను కాదు, నేను ఆత్మ, నేను ఆత్మ, నేను ఆత్మ అని మననం చేసాను కాదు, నేను ఆత్మ, నేను ఆత్మ ఇంకొకరు చెప్పాను కాదు. ఆత్మ స్వరూపంలోకి ఎప్పుడైతే వస్తామో ఆత్మ అనే సీట్లో మన స్వధర్మంలో కూర్చోగలం. ఎప్పుడైతే నేను ఆత్మ అనే స్వరూపంలోకి రావాలి, స్వరూపంలోకి రావడం అంటే ఆత్మకి సత్వగుణి అంటారు. 7 గుణాలతో కూడిన ఆత్మ అంటే 7 గుణాలతో కూడి ఉంటుంది. అది 7 గుణాలు ఏంటంటే, 1 శక్తి, 2 పవిత్రత, 3 సుఖము, 4 ప్రేమ, 5 శాంతి, 6 జ్ఞానము, 7 ఆనందము. ఎప్పుడైతే 7 గుణాలతో సంపన్నంగా ఉంటుందో అప్పుడు నేను ఆత్మ స్వరూపంలో ఉన్నట్టుగా. ఎప్పుడైతే నేను ఆత్మ అనే స్వరూపంలో కూర్చుంటామో, స్వమానంలో స్వధర్మంలో కూర్చుంటామో, నా సీటుపై విరాజమానం అవుతాం, అప్పుడే పరమాత్మ పరిచయంకి అర్హులం అవుతాము. పరమాత్మ గురించి తెలుసుకుందాం 2వ అధ్యాయంలోని 2వ పాఠంలో. ఓం శాంతి. Thank you.
సరే కదా.